అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ని మాత్రం అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే కొంత సమాచారాన్ని అయితే మీరు మిస్ అవుతారు. ఈ రోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాలు సండే మే 4వ తారీఖు 2025వ సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ రోజు దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెలుస్తుంది. మీరు ఈ రోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీని వలన మీకు మానసిక తృప్తిని పొందగలుగుతారు. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమ విషయాల్లో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఈ రోజంతా వాడి వేడి వాదనలు తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అదృష్టమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకొనుట వలన మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఈ రోజు అయితే ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవడం వలన ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతిలోకి వెళ్తారు. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశి వారు ఒత్తిడికి గురి కావద్దు. ఉత్సాహంగా శ్రమించండి. కృషి నిదానంగా ఫలిస్తుంది. వృధా ఖర్చులు చేయకండి. పనులు ఒక పట్టాన సాగవు. గృహ మరమ్మతులు చేపడతారు. పత్రాలలో సవరణలు అనుకూలిస్తాయి. మీ షరవతు ఒక శుభకార్యం నిశ్చయం అవుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన చర్చించకూడదు. ఈ రోజు మీకు ప్రగతిశీలం కానుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చిన వ్యక్తితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీకు మరియు మీ జీవిత భాగస్వామితో ఏదైనా విషయం పట్ల సాగుతున్న వివాదం ఈ రోజు ముగుస్తుంది. ఈ రోజు వ్యాపారంలో అదృష్టం పూర్తిగా అనుకూలంగా ఉంది. ఇంట్లో ఉపయోగకరమైన వస్తువులను కొనుగోలు చేయడానికి ఈ రోజు అనుకూలమైన రోజు. మీరు చేసుకునే ఆస్తి ఒప్పందం గొప్పగా ఉంటుంది. మీరు మంచి లాభాలను పొందవచ్చు. ఉద్యోగం చేసేవారికి ప్రయోజనాలు బాగా ఫలిస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఆరోగ్యం పైన దృష్టి ఎక్కువగా పెట్టాలి. పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని పొందడానికి విష్ణు శ్లోకాలను లేదా విష్ణు సహస్రనామాలను పఠించడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి. ధన్యవాదములు.